ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే సత్యత యొక్క శక్తి గురించి చెప్తున్నారు. అంటే ఆత్మ సత్యం, పరమాత్మ సత్యం. బాబా ఇచ్చిన వారసత్వం అవినాశి, బాబా ఇచ్చిన పదవులు అవినాశి, బాబా ఇచ్చిన ప్రాప్తులు అవినాశి, అన్నీ కూడా అవినాశియే కదా. బాబా ఇచ్చిన వరదానాలు ఇవన్నీ అవినాశి, అంటే సత్యం. అది ఈ సత్యం యొక్క గొప్పతనం గురించి బాబా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సత్యమైన తండ్రి, టీచరు మరియు సద్గురువు తన సత్యమైన పిల్లలతో మాట్లాడుతున్నారు. సర్వశక్తివంతుడైన బాబా ఈరోజు విశేషంగా రెండు శక్తులను చూస్తున్నారు. ఏమై ఉంటాయి ఇవి? రెండు శక్తులను చూస్తున్నారు విశేషంగా బాబా. రాజశక్తి, ఈశ్వరీయ శక్తి. రెండు శక్తులకు ఇప్పుడు సంగమయుగంలో విశేష పాత్ర నడుస్తుంది. రాజశక్తి అలజడిలో ఉంది. ఈశ్వర శక్తిని సత్యత శక్తి అని అంటారు. ఎందుకంటే ఇచ్చేటటువంటి వాడు ఎవరు? సత్యమైన తండ్రి, శిక్షకుడు, సద్గురువు. అందువలన సత్యత శక్తి సదా శ్రేష్టమైనది. సత్యత శక్తి ద్వారా సత్యయుగము, సత్యఖండము స్థాపన చేస్తున్నారు. సత్యం అంటే అవినాశి, మరియు సత్యాన్ని కూడా సత్యమని అంటారు కదా. ఆత్మ అవినాశి, పరమాత్మ అవినాశి, పరమాత్మ ఇచ్చిన వారసత్వం అవినాశి, పరమాత్మ ఇచ్చిన వరదానాలు అవినాశి. ఇవన్నీ అవినాశియే కదా. అందుకే బాబా అంటున్నారు సత్యం అంటే అవినాశి. మరి సత్యాన్ని కూడా సత్యమని అంటారు. సత్యం అవినాశి కూడా కనుక సత్య శక్తి ద్వారా అవినాశి వారసత్వం, అవినాశి పదవి పొందే చదువు, అవినాశి వరదానం పొందారు. ఈ ప్రాప్తి నుండి ఎవరు అసలు ఈ ప్రాప్తి నుండి ఎవరు వంచితం చేయలేరు మనల్ని. సత్యత శక్తి ద్వారా మొత్తం విశ్వం ఈ సత్యత శక్తి ఆత్మలకు భక్తి మార్గం ఆది నుండి అంతిమం వరకు మహిమ మరి పూజ చేస్తుంది. ఇప్పుడు పరమాత్మ ఇచ్చిన అవినాశ ప్రాప్తుల ద్వారా మనకి ఆది నుంచి అంతిమం వరకు మీకు మహిమ జరుగుతూనే ఉంటుంది అంటున్నారు. అంటే మహిమ పూజ కూడా అవినాశి సత్యం అవుతుంది కదా. సత్ అంటే సత్యం. అన్నిటికంటే మొదట ఏం తెలుసుకున్నారు? మిమ్మల్ని మీరు ఆత్మగా తెలుసుకున్నారు. సత్యబాబా యొక్క సత్య పరిచయం తెలుసుకున్నారు.
ఈ సత్య గ్రహింపు ద్వారా, సత్య జ్ఞానం ద్వారా సత్యత శక్తి స్వతహాగానే వచ్చింది. ఇచ్చేవారు కూడా సత్యం, సత్యం గ్రహించారు. మనకి ఈ ప్రాప్తులను ఇచ్చేవారు ఎవరు? సత్యం శివ బాబా. సత్యం గ్రహించారు. ప్రాప్తి స్వతహాగానే సత్యంగా లభించింది. సత్యత శక్తి ద్వారా అసత్య రూప అంధకారం, అజ్ఞానం రూప అంధకారం స్వతహాగానే సమాప్తి అయిపోతుంది. అజ్ఞానం సదా అసత్యంగా ఉంటుంది, జ్ఞానం సత్యమైనది. అందువలనే భక్తులు బాబా మహిమలో కూడా సత్యం, శివం, సుందరం అంటారు. సత్యత శక్తి సహజంగానే ప్రకృతి మాయపై విజయం పొందేలా చేస్తుంది. సత్యబాబా పిల్లలం కనుక సత్యత శక్తి ఎంత ధారణ చేశామని మిమ్మల్ని మీరు అడగండి అని బాబా అంటున్నారు. సత్యమైన బాబా మనకు సత్యతను తెలియజేశారు కదా, అందుకని సత్యతను ఎంతవరకు ధారణ చేశారో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, పరిశీలించుకొని అడగండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.